Hello hi friends, hi. ఇది హీరో ఎక్స్ట్రీమ్ బైక్ అండి. దీనికి వచ్చేసి మనకి ఇప్పుడు ఇది ఒక నేను షోరూమ్ నుంచి తీసుకున్న బైకు. దీని మీద నేను ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ తయారు చేసిన గ్యాస్తో ఎల్పిజితో నడిచేలాగా. అయితే ఏంటంటే షోరూము ఇచ్చే మనకు మైలేజ్ ఏంటంటే ఫిఫ్టీ ప్లస్, అంటే యాభై ఐదు దాకా ఇస్తుంది ఒక లీటర్ వరకు. ఆ లీటరు యాభై ఐదు ఇచ్చినప్పుడు నాకు ఏమవుతుందంటే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇబ్బంది అనిపించినప్పుడు నేను ఏం చేసిన అంటే ఈ మధ్యతరగతి నుంచి నేను వచ్చిన కాబట్టి నాకు ఈ మధ్యతరగతి లోపల ఈ యా యాభై యాభై కిలోమీటర్లు వస్తే నాకు దీన్ని రోజు నేను ఎక్కువ తిరుగుతున్నా కాబట్టి నాకు కొంచెం ఇబ్బందిగా అనిపించినప్పుడు నేను దాన్ని ఏం చేసిన అంటే దీన్ని కొంచెం ఎక్స్ట్రా మైలేజ్ పెంచడానికి కోసం అని నేను ఎల్పిజిని కన్వర్ట్ చేసిన అన్నట్టు. ఈ ఎల్పిజి లోపల ఏమవుతుందంటే ఒక కేజీ గ్యాస్ నింపితే నాకు వంద వస్తుంది. వంద అంటే ఒక కేజీ కాస్ట్లు వచ్చేసి నాకు ఒక అరవై రూపాయలు వస్తుంది. అరవై రూపాయలకు వంద కిలోమీటర్ వస్తుంది. అదే లీటర్ పెట్రోల్తోని దీనికి ఒక నూట పది రూపాయల లీటర్ పెట్రోల్ వస్తే మైలేజ్ వచ్చేసి మనకు అరవై యాభై ఐదు ఇస్తున్నప్పుడు ఒక అరవై రూపాయలకే వంద వస్తున్నప్పుడు కొంచెం సేవ్ అవుతుందని ఆలోచించిన కాబట్టి ఈ రకంగా నాకు మైలేజీ పెంచుకు జరిగింది. ఇప్పుడు నాకు ఇది ఎట్లా అంటే ఇప్పుడు ఇక్కడ మనకి కింద ఒకటి స్విచ్ బటన్ ఇచ్చిన ఇక్కడ ఇది కిందికి వేసుకుంటేనేమో మనకు పెట్ గ్యాసులు నడుస్తుంది, పైకి వేసుకుంటేనేమో పెట్ పెట్రోల్ నడుస్తుంది. ఇప్పుడు గ్యాసులు ఉంది, స్టార్ట్ చేస్తున్నా. ఇప్పుడు గ్యాసు ఈ గ్యాస్లో నడుస్తుందంటే సేమ్ మైలేజ్ ఉంటుంది. ఎట్లా అంటే సేమ్ మన ఇంజన్కి వచ్చిన పికప్ ఎట్లుంటుందో పెట్రోల్లో గ్యాస్లో కూడా సేమ్ పికప్ ఉంటుంది. అయితే ఏంటంటే ఇది ఇక్కడ మూడు కిలోల కెపాసిటీ గల సిలిండర్ టాంకింగ్ దీనికి ఫిట్ చేయడం జరిగింది. ఈ మూడు కిలోల ఇందులో మనం ఫిల్ చేసుకుంటే మనకు నూట ఎనభై రూపాయల కాస్ట్ వస్తుంది. నూట ఎనభై రూపాయలకు మూడు వందల కిలోమీటర్లు మనకు మైలేజ్ వస్తుంది. ఇది బంకులో నింపుకోవడానికి పిల్లర్ వాళ్ళను సెట్ చేయడం జరిగింది. ఇది కారు వచ్చేసి ఇది ఈ కారు దీనికి అమర్చడం జరిగింది. ఇది ఇందులో నుంచి బంకులో నింపుకోవచ్చు మనం. ఇప్పుడు ఈ బంకులు నింపుకుంటే దీని ద్వారా మనకి ఏమవుతుందంటే ఇది మొత్తం ఎలక్ట్రానిక్ పద్ధతిలో పనిచేస్తుంది అన్నట్టుగా. ఇక్కడ వచ్చేసి ఇది గ్యాస్ ఆన్ చేసినామంటే ఇక్కడ గ్యాస్ ఆన్ అవుతుంది. ఈ గ్యాస్తోని మనకు ఈ పైప్ ద్వారా ఇంట్లోకి వచ్చేసి ఈ రెగ్యులేటర్ ద్వారా ఇక్కడికి వచ్చేస్తుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు ఇక్కడ ఒకటి వైబ్రేషన్ ఉంటుందండి. ఈ వైబ్రేషన్ ద్వారా మనకు బండికి ఎంత గ్యాస్ కావాలన్నప్పుడు అంత గ్యాసే ఇంజన్ పంపిస్తుంది. ఈ ఇంజన్ ద్వారా మనకి ఏమవుతుందంటే మైలేజ్ మనకు ప్రాపర్గా వచ్చేస్తుంది. ఎంత రేట్ చేసినా కూడా సేమ్ పికప్ సేమ్ మైలేజ్ ఉంటుందండి, సేమ్ పర్ఫార్మెన్స్ ఉంటుంది. మళ్ళీ ఒకటి ఏంటంటే జీరో పొల్యూషన్. ఇందులోపల పొల్యూషన్ అనేది మనకు రాదు. ఎలాంటి ఎప్పుడైనా కానీ పొల్యూషన్ అనేది రాదు. మనకు ఒకటి ఏంటంటే పొల్యూషన్ ఎట్లుంటుందంటే స్మోక్ అనేది రాదు ఇంట్లోకి మొత్తానికి, జీరో స్మోక్, జీరో పొల్యూషన్.
ఇక దీనికి మనం సొంతంగా మొత్తం బండిని ఒక రకమైన మాడిఫికేషన్ చేసినాం. ఎట్లా అంటే మొత్తం యూత్కు అట్రాక్షన్గా, యూత్కు ఆకట్టుకునేలాగా బంపర్లు కానీ, ఈ లైటింగ్ కానీ, ఈ మిర్రర్స్ కానీ, ఈ ఈ లైట్లు కానీ, ఇండికేటర్స్ కానీ, ఈ తర్వాత ఈ సేఫ్టీ గార్డ్స్ ఇవి ఇవి కానీ, ఇవన్నీ నేను సొంతంగా క్రియేట్ సొంతంగా తెప్పించుకొని తయారు చేసుకున్న బండి అండి. ఇక ఫోర్ ఇండికేటర్లు వస్తుంటాయండి. ఫోర్ ఇండికేటర్ ఈ రకంగా వస్తుంటాయి చూడండి. Four indicator lighting.